ఈరోజు విజయవాడ నగరంలో ఉదయం కురిసిన భారీ వర్షానికి మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్డు, ఈ రోడ్డుకి అడ్డంగా ఒక చెట్టు కూలిపోయి కొమ్మలు పడిపోయి ఉన్నాయి. ఈ రోడ్డులో వచ్చే పోయే వాళ్ళకి అందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది న్యూ ఆర్టీసీ కాలనీ అనమాట. ఆటోనగర్ గేట్ ఎదురుగా న్యూ ఆర్టీసీ కాలనీలో ఈ రోడ్లో చెట్టు కూలిపోయి రావడానికి వెళ్ళడానికి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. సత్వరమే సత్వరమే అధికారులు దీనిపై స్పందించి, మరొకసారి అడ్రస్ మెన్షన్ చేస్తున్నాను, ఆటోనగర్ గేట్ దగ్గర న్యూ ఆర్టీసీ కాలనీలో ఈ రోడ్డులో చెట్టు కూలిపోయి ఈ కొమ్మలు ఇలా అడ్డంగా రోడ్డుకి మొత్తం టోటల్ కొమ్మలు పడిపోయి ఉన్నాయి. ఈ యొక్క చెట్టు కొమ్మలు తొలగించాల్సిందిగా అధికారులు నేను కోరుతున్నాను. ఇలా చాలా చోట్ల జరిగింది. సత్వరమే అధికారులు స్పందించి ఈ రోడ్డుని క్లియర్ చేయవలసిందిగా, వచ్చే పోయే వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. సత్వరమే అధికారులు దీనిపై స్పందించాల్సిందిగా కోరుతున్నాను.